చుట్టాలు వచ్చారండి, మామిడికాయలు తెచ్చారు. సగం ముగ్గుది సగం ముగ్గులేదు. ఇదేంటి పిచ్చిముండ మామిడికాయలు అట్టుకున్నారు అనుకున్నారండి. వీటితోనే వానాకాలం మనం తినటానికి ఇంట్లో కూర్చుని కొంచెం ఒక ముక్క నోట్లో పెట్టుకుంటే మజాగా ఉండే ఐటెం చేస్తున్నానండి. ఇదిగోండి మామిడికాయలు కొంచెమే కదండి, అందుకు కలిపేయట్లేదు, పైనుంచి చేసేస్తున్నాను. ఇదిగోండి ఉప్పు అండి తగినంత, ఇదిగో కొద్దిగా జీరా పొడి అండి, కారం అండి తగినంత, ఎక్కువ వద్దు కొద్దిగాని. కొద్దిగా పాకం పట్టేస్తున్నామండి. ఎలా ఉంటాయంటే అండి పుల్ల పుల్లగా తీతీగా కారం కారంగా ఉంటాయండి. అండ్ వానాకాలం పిల్లలకి ఇస్తే చక్కగా మనమైనా ఒక బద్ద నోట్లో పెట్టుకుంటే చక్కగా ఉంటుందండి. ఇదిగోండి ఇది ఇవాళ ఉప్పులో బద్దలు చేయటానికి చూస్తున్నామండి. ఇది మూడు రోజులు నానబెట్టి తర్వాత ఎండలో పెడదామండి. ఇదిగోండి దీన్ని రెండు రోజులు ఊరనిచ్చి తర్వాత ఎండలో పెట్టుకుందామండి, చక్కగా తయారవుతుందండి. ఇప్పుడు ఈ వానాకాలాన్ని స్టోర్ చేసుకుందామండి. ఇదిగోండి అందులో వచ్చిన జీడి కూడా దాచుకున్నానండి నేను. దీంతో కూడా చాలా ప్రయోగం ఉందండి, తర్వాత చెప్తాను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి మూడు రోజులు అయ్యాక దీన్ని ఎండలో పెడుతున్నానండి. ఎండిపోయిన తర్వాత స్టోర్ చేసుకుంటే పుల్ల పుల్లగా తీతీగా వానాకాలం కానీ మనకి ఎప్పుడైనా ఎక్కడైనా జర్నీలో కానీ పట్టుకెళ్తే ఈ కారం రాకుండా కూడా ఉంటుందండి. ఇదిగోండి ఫైనల్గా అయితే మిఠా కట్ట కారంగా పులు ఉప్పుగా ఉప్పుల బద్దలు తయారైపోయినాయండి. వానాకాలంలో వానాకాలంలో ఇంట్లో కూర్చుని ఒక బొగ్గన పెట్టుకుంటే ఒక గంట సేపు అలా రసం వస్తూ ఉంటుందండి. ఇదిగోండి చాలా మటుకు తినేసింది కూడా ఈ అమ్మాయి అండి, మా కోళ్ళండి. మళ్ళీ ఇంకో రెండు కాయలు చేసుకోవాలండి. జర్నీలో కూడా బాగా పనికొస్తాయండి.